Hi hello guys, welcome back to Telugu world YouTube channel. Guys, మనం ఈరోజు ఈ వీడియోలో మహాశివరాత్రి అనేది ఎందుకు సెలబ్రేట్ చేసుకున్నాం, దానికి అన్టోల్డ్ స్టోరీస్ అనేది ఏమన్నా ఉన్నాయా అనేది ఈ వీడియోలో కంప్లీట్ క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇవ్వబోతున్నాను. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇప్పుడు దీనిలో చాలా అంటే చాలా స్టోరీస్ ఉన్నాయి, కానీ నేను మేజర్ స్టోరీస్ అనేది టూ చెప్పబోతున్నాను. మాతా పార్వతి మహాదేవుణ్ణి పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు మహాదేవుడి కొరకు చాలా అంటే చాలా గాఢ తపస్సు అనేది చేస్తుంది. ఆ తపస్సుకి ప్రసన్నుడైన మహాదేవుడు అతను పార్వతీ వద్దకు వచ్చి ఇద్దరు వివాహం అనేది చేసుకుంటారు. చేసుకున్న సందర్భాన్ని మనం మహాశివరాత్రి లాగా సెలబ్రేషన్ అనేది చేస్తున్నాం. దీంతో పాటు మరొక కథనం అనేది సముద్ర మథనంకి సంబంధించి ఉంటుంది. మీకు ఒక డౌట్ అనేది రావచ్చు, సముద్ర మథనానికి ఏదైతే మహాశివరాత్రికి సంబంధమైందని. ఎవరైతే దుర్వాస మహర్షి అనే ఋషి దేవతలకు శాపగ్రస్తుడు అయ్యేటట్టు చేశారు, అందుకనే దేవతల యొక్క పవర్స్ అనేది లాస్ అయ్యారు. అప్పుడు వారు మహావిష్ణువు వద్దకు వెళ్తారు. మహావిష్ణువు వద్దకు వెళ్తే మహావిష్ణువు ఒక సలహా అనేది ఇస్తారు. మీరు మ ఏదైతే సముద్రంలోకి వెళ్ళి సముద్ర మథనం అనేది చేస్తే అందులో నుండి అమృతం అనేది వస్తుంది. అప్పుడు మీరు తాగితే మీ పవర్స్ అనేది మీకు రిటర్న్ అవుతాయని ఒక ఐడియా అనేది ఇస్తారు. అప్పుడు ఈ దేవతలు అనేది ఏం ఆలోచిస్తారంటే, సముద్ర మథనం అనేది మా ఒక్కరి వల్లే పాసిబిలిటీ కాదు, అందుకనే మేము అసురుల సహాయం అనేది కూడా తీసుకుంటామని వారి సహాయం అనేది కూడా తీసుకుంటారు. తీసుకున్నప్పుడు సముద్ర మథనం కోసం ఒక పర్వతాన్ని తెచ్చి సముద్రంలో పెడతారు. ఆ తర్వాత ఒక వాసుకి అనే పాముని ఆ పర్వతానికి తాడు వలె కడతారు. కట్టిన తర్వాత సముద్ర మథనం అనేది చేయడం స్టార్ట్ చేస్తారు. అప్పుడు ఏదైతే కాస్మిక్ ఓషన్ ఉందో ఆ ఓషన్లో ఆ పర్వతం మునిగిపోవడం స్టార్ట్ అవుతుంది.
మహావిష్ణువు కూర్మావతారం అనేది ఎత్తడం అనేది జరిగింది. ఎత్తి ఆ పర్వతాన్ని ఫిక్స్డ్ పొజిషన్లో ఉంచుతారు. ఆ తర్వాత సముద్ర మథనం అనేది దేవతలు మరియు అసురులు కలిసి సాగిస్తారు. సాగించిన తర్వాత చాలా అంటే చాలా విలువైన వస్తువులు అనేది రావడం అనేది స్టార్ట్ అవుతుంది. వాటితో పాటు అమృతం ఇంకా మరికొన్ని థింగ్స్ అనేది రావడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఒక డేంజరస్ పాయిజన్ అనేది రావడం బయటకు వచ్చింది. ఆ పాయిజన్ పేరే ఆలాహలం. ఈ ఆలాహలం వల్ల అంత ప్రపంచం అంతమవుతుందని దేవతలు అసురులు చాలా భయపడతారు. ఆ సందర్భంలోనే మహాదేవుడు ఏం చేస్తారంటే ఆలాహలాన్ని సేవిస్తారు. సేవించి తన కంఠంలో దాచుతారు. అప్పుడు మాతా పార్వతి ఆ రోజు అసలే మహాదేవుని నిద్రపోకుండా మేలుకతోనే ఉంచుతారు. దాని కారణంగా మనం మహాశివరాత్రి నాడు జాగారాలు అనేది చేయడం అనేది జరుగుతుంది. అందరికీ మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు.